జై భారత్ అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ, మే పదమూడున జరిగినటువంటి ఓటింగ్ ఏదైతే ఉన్నదో, అలాగే ఈ ఓటింగ్ యొక్క లెక్కింపు జూన్ నాలుగో తారీఖుకి. ఈ మధ్యకాలంలో అనేక రకాల అభిప్రాయాలు, అనేక రకాల సర్వేలు, అనేక రకాల అనాలిసిస్లు మనం చూస్తూ ఉన్నాం. అందులో నా వంతు నేను కూడా చేసినటువంటి అనాలిసిస్ కూడా నేను మీ ముందు ఉంచడం జరిగింది. అయినప్పటికీ ఈనాడున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా వైసీపీ పార్టీ గెలుస్తుంది అని చెప్పి కొంతమంది అంటున్నారు. నూట యాభై నూట అరవై సీట్లు వస్తాయని కొంతమంది ఘంటాపథంగా చెబుతున్నారు. అలాగే కూటమికి నూట యాభై వస్తాయని ఒకరు, నూట అరవై వస్తాయని ఒకరు, కూటమికి వస్తాయని కొంతమంది చెబుతున్నారు. ఇక రోజు ఈ ఖచ్చితంగా రోజు మనం వింటున్నటువంటి సరిగే ఇదంతా మనం చూస్తున్నాం, వింటున్నాం. కానీ కొన్ని విషయాలు ఆలోచించినట్లయితే ఈనాడు ఈ జరిగినటువంటి ఏదైతే ఈ ఎన్నికలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నావో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల విషయంలో చూసినట్లయితే కనుక రెండు పార్టీలకి కూడా జీవన మరణ సమస్య లాంటిదని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ప్రజలకి జీవన మరణ సమస్య, పార్టీలకి అదే పరిస్థితి, ప్రజలకి అదే పరిస్థితి. ప్రజలు మార్పు కోరుకున్నారు, మార్పు ప్రకారంగా కూటమి వస్తుందని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. లేదు లేదు, వైసీపీ ప్రభుత్వం అనేక రకాలైన సంక్షేమ పథకాలు అందివ్వటం జరిగింది, దానికి ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది అని చెప్పి కొంతమంది అంటున్నారు. నేను చెప్పబోయేది ఏంటంటే, నా అభిప్రాయం ఏంటంటే, ఖచ్చితంగా వైసీపీ పార్టీ కనుక ఈ ఎన్నికల్లో గెలవటం జరిగితే, మీరు అనుకో కొంతమంది అంటున్నటువంటి నూట యాభై సీట్లు నూట అరవై సీట్లు వచ్చి గెలవటం జరిగితే ఒక ముప్పై సంవత్సరాలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఖచ్చితంగా ఇంక ఇందులో డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన మరో యొక్క పాతిక ముప్పై సంవత్సరాలు పరిపాలించేస్తారు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. లేదు కూటమి వచ్చింది అధికారంలో కంటే జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి తిప్పలు తప్పవు.
ఆ పార్టీ ఏమవుతుందో కూడా చెప్పలేము. కాబట్టి కూటమి నెగ్గటం జరిగితే ఒక రెండు మూడు టర్ములు ఈ కూటమి మాత్రమే పరిపాలిస్తుంది, అందులో డౌట్ లేదు. లేదు వైసీపీ గెలిస్తే నేనన్నది జరుగుతుంది. అది కాబట్టి నా ఖచ్చితంగా ఈ రోజుని ఎవరు ముఖ్యమంత్రి అవుతారనేది జూన్ నాలుగుని నిర్ణయిస్తుంది. ఆ నిర్ణయం వరకు మనం ఎలాగ ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉండాలి, చెప్తూ చెప్పుకుంటూ ఉంటామే తప్ప ఖచ్చితంగా జూన్ నాలుగో తారీఖుని తేలిపోతుంది. ఎవరు అధికారంలోకి వచ్చినప్పటికైనా సరే లాంగ్ టైం పరిపాలన అయితే ఉంటుంది. ఎవరు రెండు మూడు టర్ములు వాళ్ళే కొనసాగుతారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదనేది నా అభిప్రాయం. అది కాబట్టి నా యొక్క అభిప్రాయాన్ని మేము ముందుంచాను. మీ దగ్గర ఏది మీకున్నటువంటి అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో గౌరవప్రదంగా తెలియజేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ నా వీడియోని పది మందికి షేర్ చేయమని, సబ్స్ సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయమని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై హింద్.